కీర్తన 81 3వ వచనం చదవండి. 81 అధ్యాయం 3వ వచనం ఒకసారి చదవండి.
అమావాస్య నాడు కొమ్ము ఊదుడి,
అమావాస్య నాడు కొమ్ము ఊదుడి.
మనము పండుగ ఆచరించు దినమగు పున్నమ నాడు కొమ్ము ఊదుడి, అది ఇశ్రాయేలుకు కట్టడ.
చాలు. అమావాస్య నాడు పున్నము నాడు కొమ్మెందుకు ఊదాలి? అమావాస్య పున్నమి ఇశ్రాయేలుకు పండుగగా దేవుడు ఎందుకు పెట్టాడు? ఒక్కసారి మీరు ఎప్పుడన్నా ఆలోచించారా? అమావాస్య అంటే చంద్రుడు లేనిటువంటి 15 దినముల పరిధి. పున్నమి అంటే చంద్రుడు కనపడితే 15 దినముల పరిధి. 15 దినములు కృష్ణపక్షము, 15 దినములు శుక్లపక్షం. కృష్ణపక్షము శుక్లపక్షము 15 15 30 రోజులు. దీన్నే చంద్రుని అనుసరించిన నెల. ఈ ఇంగ్లీష్ క్యాలెండర్ నెల 31 రోజులు వస్తుంది నెలకు ఒకసారి. అది కాదు, చంద్రమాన సంవత్సరం అనగా చంద్రుని అనుసరించిన రోజులు. ఇది ఇశ్రాయేలుకు దేవుడిచ్చిన వాళ్ళు చంద్రమాన సంవత్సరం 30 దినములు కరెక్ట్. ఎందుకంటే అమావాస్య పున్నమి పండుగలు చేయాలి కదా, ఖచ్చితంగా 15 days 15 days, మళ్ళీ ఇంకో ఏ రోజు ఎక్కువ రాదు ఇక. ఈ అమావాస్య అనగా చంద్రుడు పూర్తిగా కనపడని రోజు, అది ఒక దినం అమావాస్య అంటే. ఈ అమావాస్య నాడు ఎందుకు బూర ఊదాలి, పండుగ చేయాలి? అమావాస్య రాత్రి చీకటి ఉంటుంది, చంద్రుడు కనపడడు. నెక్స్ట్ తెల్లారి నుంచి కొత్త చంద్రుడు బయటికి వస్తాడు. దేవునికి స్తోత్రం. కొత్త చంద్రుడు బయటికి వస్తున్నాడు కనుక, నూతన జన్మమెత్తుతున్నాడు గనుక, రేపటి నుంచి సూర్యుని యొక్క కిరణములు చంద్రుని మీద పడి రిఫ్లెక్ట్ అయ్యి ప్రకాశిస్తాడు గనుక అతడు రేపటి నుంచి ప్రకాశించబోతున్నాడు సూర్యుని చేత, అంటే యెహోవా చేత. అందుకని రేపటి నుంచి కొత్తగా మారబోతున్నాడు. అంటే ఈ చీకటి రోజులన్నీ జయించి అమావాస్య నాడు పూర్తి చేసుకుంటున్నమాట భక్తుడు. ఈ కష్టకాలమంతా దుఃఖకాలమంతా నిరీక్షణ కలిగి జయించి ఆ చంద్రుడు లాగా అమావాస్య దినమునాడు పూర్తిగా పరీక్షింపబడి తెల్లారి కొద్దిగా చంద్రుడు కనపడతాడు. అంటే మళ్ళా కొత్తగా పుడుతున్నాడు. అంటే ఈ భక్తుడు కూడా ఈ కష్టాలన్నింటిలో నిలబడి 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 దేవుని స్తుతించి నీతి సూర్యుని కిరణాలు మళ్ళీ పొంది నూతన చంద్రునిగా బయటకు వస్తాడన్నమాట, జయిస్తాడు. అందుకే నేను గాఢంధకారపు లోయలో సంచరించినను ఏ అపాయం నాకు రాలంటే చంద్రుడు వెళ్ళి బయటికి వెళ్ళిపోయాడు.
ఏ అపాయం.
అందుకే రేపు వెళ్ళబోతున్న నూతన చంద్రుని కొరకు మనము బూర ఊది పండుగ చేద్దాం. అమావాస్య నాడు బూర ఊదుడి. మరి పున్నం నాడు ఎందుకు? దేవుల్లో వర్ధిల్లి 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 చంద్రుడు దినమింత దినింత అమావాస్య అయిపోయినప్పటి నుంచి కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా బయటికి వస్తూ ఈ భూప్రపంచములో చంద్రుడు వెలిగిస్తుంటాడు. ఆ వెలుగెక్కడదయ్యా అంటే తన ప్రకాశము కాదది, చంద్రుడు ఎప్పుడు స్వయం ప్రకాశుడు కాదు, సూర్యుని చేత ప్రకాశింపబడతాడు. ఆ కిరణాలు దీని మీద పడి రిఫ్లెక్ట్ అయ్యి మన భూమి మీదకి వస్తున్నాయి. చంద్రుడు దినదినము దినదినము బయటకు వస్తూ క్రీస్తులో భక్తుడు వర్ధిల్లుతూ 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 పూర్తిగా ఈ లోకములో గొప్ప పేరు తెచ్చుకుంటాడు. యోబులాగా సాక్ష్యం పొందుతాడు. చూసావా, భూమి మీద నా చంద్రుడు అనబడే యోబు లాంటి వ్యక్తుడు ఎవరు ఉన్నాడా అనే రోజు వస్తుందన్నమాట ప్రతి భక్తు ఒక రోజు. అప్పుడే పరీక్ష మొదలవుతుంది. మళ్ళీ మళ్ళీ యోబుకి తెల్లారి నుంచి ఏం జరగబోతుంది? గాఢంధకారము. భక్తునికి, ప్రతి భక్తునికి గాఢంధకారము అనగా శ్రమల్లోకి వెళ్ళిపోతున్నాడు. అందులోకి వెళ్ళిన తర్వాత దేవుడు ఉన్నాడో లేడో, అసలు ఏం జరుగుతుందో తెలియని స్థితి. అంత భయంకర స్థితిలో కూడా చెక్కు చెదరకుండా స్తుతించాలి భక్తుడు యోబులాగా. అందుకని పండుగ ఆచరించుడి, ఎందుకంటే భక్తుడు శ్రమలు అనుభవించబోతున్నాడు. చంద్రుడు కనపడకుండా వెళ్ళిపోతాడు, మళ్ళీ శ్రమల్లోకి వెళ్ళిపోతాడు. అందుకే చంద్రుణ్ణి సంఘానికి భక్తులకు సాదృశ్యంగా పెట్టారు. సూర్యుణ్ణి నీతి సూర్యుడైన యేసుకు సృష్టికర్తకు సాదృశ్యంగా ఉన్నాడు. అందుకనే దేవుని క్రీస్తు చేతనే సంఘం ప్రకాశించాలి. పరలోకమందున్న మీ తండ్రి మహిమపరచబడినట్లు భూమి మీద జ్యోతులై మీరు ప్రకాశించుడి. సంఘమా, చంద్రుని వలె ప్రకాశించుము. దేవుని ప్రచండమైన జ్ఞానాన్ని, ప్రేమను మీరు పొందుకొని ఈ లోకానికి చల్లని నీడలుగా చంద్రుని వలె మీరు ప్రసాదించండి, పంచండి వెలుగులు, వెలుగులు విదజిమ్మండి అని దేవుడు చెప్తున్నాడు. కొలస్సీ 2:16 ఏమున్నది?
కాబట్టి అన్నపానముల విషయములోనైనను, పండుగ అమావాస్య విశ్రాంతి దినము అనువాటి విషయములోనైనను మీకు తీర్పు తీర్చనెవనికిని అవకాశమియ్యకుడి. ఇవి రాబోవు వాటి ఛాయయే గాని నిజస్వరూపము క్రీస్తులో ఉన్నది.
చాలు. అంటే అప్పుడు పాటించిన అమావాస్య పున్నము రాబోతున్న వాటి నీడట. అనగా ఆ రాబోతున్నది ఏంటిది అంటే సంఘముకు జరగబోతున్న ఈ సంఘటనలు ఉపమాన రీతిగా సాదృశ్య భాషగా అందులో వాడబడిందన్నమాట పాత నిబంధనలో. అందులో ఆ చిన్న మాటలో ఇముడున్న సందేశం ఏంటయ్యా అంటే, లక్షలాది కొత్త నిబంధన భక్తుల జీవితంలో జరగబోతున్న గొప్ప గొప్ప సంగతులు, ఎన్నో కష్టాలు, బాధలు, ఎన్నో సంతోషాలు, ఆనందాలు అన్నీ వివరించాలి ఆ అమావాస్య పున్నములో. వాళ్ళు సింపుల్గా అమావాస్య నాడు బూర ఊది, పున్నమి నాడు బూర ఊది రొట్టెలు తిని పండుగ చేసుకున్నారు. సింపుల్గా అయిపోయింది. కానీ అది సాదృశ్య ఉపమానమే కానీ ఆ ఉపమానములో ఇముడున్న ప్రచండమైన సత్యము ఇగో ఇంత పెద్దది.
మహాభక్తుల వీరుల సంఘటన వివరిస్తుంది. ప్రతి మానవుని, ప్రతి భక్తుడు, క్రీస్తును వెంబడించే ప్రతి భక్తుని జీవితంలో గాఢంధకారము ఒక దినము తటస్థిస్తుంది. కొన్ని రోజులు సంతోషంగా ఉంటావు, చేతి నిండా పైసలు ఉంటాయి, మనుషులు సపోర్ట్ చేస్తారు, నలుగురిలో మంచి పేరుంటుంది, నీకు జ్ఞానము పనిచేస్తుంది, బుద్ధి పనిచేస్తుంది, ప్రకాశిస్తావు, చాలామంది నిన్ను పొగుడుతారు. కానీ ఒకేసారి పరీక్ష కుదులుతాడు దేవుడు. గాఢంధకారంలోకి వెళ్ళిపోతే నిన్ను మెచ్చుకునేవారు దగ్గర రారు, నీకు సహకరించేవారు దగ్గర రారు, నీ చేతిలో డబ్బు ఉండదు, కరువు అవుతుంది, అప్పుల బాధలైతాయి, కొన్ని ఎదురవుతుంటాయి. ఎదురై అలాంటి సంఘటనలు ఎదురైనప్పుడు అసలు ఈ దేవుడు ఉన్నాడా? వ్యాధులు కూడా అదే సమయంలో వస్తాయి. దేవుడు లేడేమో, నన్ను వదిలిపెట్టాడేమో, నా పని అయిపోయింది, ఇక నేను కోలుకోను, నా జీవితం అంతమైపోతుందని, ఇక చచ్చిపోతామేమో అని నీకు మరణ ఛాయలు నిన్ను కమ్మినట్లుగా భయం అవుతుంది. చాలామంది భక్తులు చచ్చిపోదాం ఇక అయిపోయింది అనుకుంటారు. అలా అనుకునే స్థాయిలో కూడా పరిశుద్ధాత్మ నీలో పనిచేసి, నా దేవుడు నన్ను బతికిస్తాడు, దేవాని సిద్ధమైతే బ్రతికియండి, మళ్ళీ లేచి నేను ప్రకటిస్తాను నిన్నని, మళ్ళీ నిన్ను నువ్వే ధైర్యం తెచ్చుకొని ప్రార్థిస్తావు యోబులాగా. తప్పకుండా దేవుడు నిన్ను మళ్ళా కొత్త చంద్రునిలాగా బయటికి తీసుకొస్తాడు, మళ్ళీ ప్రపంచంలో ప్రకాశింపజేస్తాడు.